ఆయుర్వేదం భారతదేశంలో ఉద్భవించిన ప్రాచీన వైద్యశాస్త్రం. ఇప్పుడు నేనున్నాను NRS government కాలేజ్లోనే. ఈ కాలేజ్ స్థాపించి చాలా ఏళ్ళైంది. ఇందులో ఫస్ట్ లేడీ ప్రిన్సిపల్గా వచ్చారు. ఈ కాలేజ్లోనే చదివి ఇక్కడికే ప్రిన్సిపల్గా వచ్చారు మన నిర్మలా జ్యోతిబాయి గారు. ఆవిడ మాటల్లోనే ఆయుర్వేదం గురించి, వాటిలో ఉండే అపోహల గురించి కూడా కనుక్కుందాం. మేడం నమస్తే మేడం. ఈ కాలేజ్లోనే చదివి ఇక్కడికే ప్రిన్సిపల్గా వచ్చారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నమస్తే అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మా కాలేజీకి విచ్చేసి మా ఒపీనియన్ తీసుకుంటున్నందుకు చాలా సంతోషం. నేను ఇదే కాలేజీలో 1995లో నా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. సో దాని తర్వాత నేను పీజీ కంప్లీట్ చేసేసుకొని సర్వీస్లో నేను టీచింగ్లో ఆప్ట్ చేసుకొని వచ్చాను. అయితే ఇక్కడ నేను లెక్చరర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా, అసోసియేట్ ప్రొఫెసర్గా మరియు ప్రొఫెసర్గా వివిధ వివిధ రకాలైన పోస్టుల్లో చేసి నా సీనియారిటీ వల్ల ఈ ప్రమోషన్ ప్రొఫెసర్ అనే ప్రిన్సిపల్ అనే హోదా దక్కింది. దానికి నేను చాలా కృతజ్ఞురాలిని. ఇంకొకటి ఆయుర్వేదము అని అంటే ఇది కూడా నీట్ ఎగ్జాము క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి వస్తారు. ఇందులో 4.5 years BAMS course, next 1 year internship ఉంటుంది, హౌస్ సర్జన్షిప్. టోటల్గా 5.5 ఇయర్ కోర్సు ఉంటుంది. ఈ కాలేజీలో మొత్తం మనకి యూజీ 75 సీట్స్ ఉంటాయి. అందులో 60 లోకల్ అయితే, స్టేట్ కోటా అయితే 15 అదర్ స్టేట్స్ నుంచి వస్తారు. సెంట్రల్ కోటా కూడా ఉంటుంది ఇందులో. అలాగే ఈ కాలేజీలో ఇంకొకటి పీజీ కోర్సెస్ 4 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఈ 4 డిపార్ట్మెంట్స్లో ఒకటి రసశాస్త్రము అని అంటే ఫార్మాకాలజీకి సంబంధించినవి, అంటే డ్రగ్స్ ఎలా ప్రిపేర్ చేస్తారు, వాళ్ళ కాంబినేషను, నెక్స్ట్ ఆ డ్రగ్స్ని ఎలా శుద్ధి చేస్తారు, ఇట్లాంటివన్నీ కూడా రసశాస్త్ర డిపార్ట్మెంట్లో ఉంటుంది. నెక్స్ట్ ద్రవ్యగుణ, ఇంకొకటి హెర్బల్ ఫార్మకాలజీ. ఇందులో ప్రతి మొక్క కూడా ఆయుర్వేదంలో చెప్పబడింది. ప్రతి మొక్కకు కూడా దాని యొక్క గుణగణాలు, అవి ఎలా యూజ్ చేయాలి, ఎంత మోతాదులో యూజ్ చేయాలి, ఏ కాలంలో తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తారు. నెక్స్ట్ పిఎస్ఆర్ అని అంటే ప్రసూతి అండ్ స్త్రీరోగ. ఇందులో గైనిక్ సమస్యలు ఈరోజు రేపు ప్రతిదీ కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి మొదలు వరకు కూడా హార్మోనల్ చేంజెస్ వస్తాయి. సో స్త్రీలకు సంబంధించిన రోగాలు, మళ్ళీ ప్రసూతి టైంలో నార్మల్ డెలివరీస్కి ఆచరించవలసిన విధి విధానాలు అన్నీ కూడా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తారు. ఇంకోటి ఫైనల్గా కాయ చికిత్స. సో కాయ చికిత్స అని అంటే ఆయుర్వేదంలో సగభాగం మాకు. ఎందుకు అనంటే కాయము అని అంటే శరీరము. ఈ శరీరానికి వచ్చే చిన్న చిన్న రుగ్మతల నుంచి పెద్ద పెద్ద క్యాన్సర్ వరకు కూడా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళలోనే చెప్పబడతాయి. ఇది మనకి జనరల్ మెడిసిన్గా మనం చూస్తాము. ఇలా యూజీ గ్రాడ్యుయేషన్లో 75 సీట్లు, నెక్స్ట్ పీజీ 4 కోర్సులకు సంబంధించినవి 25 సీట్లు. సో ఓవరాల్గా ఒక పర్ ఇయర్ మన దగ్గర కొత్త స్టూడెంట్స్ 100 మెంబర్స్ వస్తారండి. సో ఈ రకంగా ఈ NRS కాలేజీకి 100 సంవత్సరాల చరిత్ర ఉంది. సో ఇక్కడే చాలామంది ఇక్కడే చదువుకొని వివిధ దేశాలలో కూడా ఆయుర్వేద ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ 100 చరిత్రాల కాలేజీ మనకి ఇక్కడ ఉండటం అనేది, విజయవాడ పట్టణం మధ్యలో ఉండటం అనేది చాలా గర్వకారణము. నెక్స్ట్ దీనికి ఉన్న ప్రాచుర్యము, దీని ప్రాచుర్యం దృష్టిలో పెట్టుకొని ఎందుకనంటే ఇంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు, వాటికి సరిపడా సౌకర్యాలను సౌలభ్యాలను మనం అందించలేకపోతున్నాం. అందుకనే గవర్నమెంట్ వాళ్ళు మాకు 5 ఎకరాల స్థలాన్ని కేటాయించారు. సో కొత్త కాలేజీ నిర్మాణం కోసం. అయినా కూడా మన ఆయుర్వేదం హాస్పిటల్ కానీ కాలేజీ అని అంటే జనాల్లో ఆ బందర్లాకుల దగ్గర ఉన్న హాస్పిటల్ అని పేరు 100 సంవత్సరాల నుంచి ఉంది కాబట్టి ఆ పేరు అలాగే నిలబడింది. సో గవర్నమెంట్ వారు ప్రతిపాదనలు ఉన్నాయి కాబట్టి ఇంకో కొత్త కాలేజీ నిర్మాణానికి గవర్నమెంట్ వాళ్ళు ఎక్కడ 5 ఎకర్స్ ఇస్తారో తెలీదు. ఇస్తే కనుక కొత్త కాలేజీ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇంకా కొత్త కొత్త పీజీలు ఇంకా చాలా ఉన్నాయి. ఆయుర్వేదం అంటే ఈ 4 పీజీలే కాదు, ఇంకా పీజీలు ఉన్నాయి. ఆ పీజీలు కూడా గవర్నమెంట్ వాళ్ళ సహకారంతో నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం సహకారంతో, ఎందుకనంటే మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ మంత్రిత్వ శాఖ ఢిల్లీలో ఉంటుంది. ఆ శాఖని ఆధ్వర్యంలో మన ఇన్స్టిట్యూషన్స్ అన్నీ నడుస్తాయి. దీనికి NCSM guidelines, National Commission Indian System of Medicine అని ఉంటుంది. సో ఆ గైడెన్స్ ప్రకారము మనం ఇంతమంది స్టూడెంట్స్కి ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఉండాలి కాబట్టి అది కూడా మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. అది కూడా మనకి తొందరలోనే ఆ ల్యాండ్ది కూడా మాకు కేటాయించారు. ఎక్కడనేది మాత్రం తెలియదు ఇంకా.
మేడం, ఇప్పుడు ఆయుర్వేదం మీద ప్రజల్లో సరైన అవగాహన లేదు. వాళ్ళు వాడాలంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో అని భయపడుతుంటారు. కొంతమంది కోర్సులు కూడా మధ్యలో ఆపేయడాలు ఇట్లాంటివి చేస్తుంటారు. వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్ ఇవ్వబోతున్నారు?
చూడండి అమ్మా, ఇది ఆయుర్వేదం అని అంటే ఒకప్పుడు చాలా అపోహలు ఉండేవి. ఎందుకు అనంటే ఆయుర్వేదం అనగానే ఏదో పసరు మందు వెంటనే ఒక 4 ఆకులు తీసేసి రసం చేసేసి నోట్లో పోసేస్తే అట్లానే ఉండేది. నవేడేస్ అట్లా అది చాలా అలాంటి కండిషన్స్ లేవు. ఇప్పుడు అన్నీ కూడా క్యాప్సూల్ ఫామ్ వచ్చినాయి. అట్ the same time మీరు ట్యాబ్లెట్స్, ఆయిల్స్ ఇట్లాంటివన్నీ కూడా ఆయుర్వేదంలో మెడిసిన్స్ రూపాంతరం చెందింది. సో ప్రతిదీ కూడా tablet, capsule form, next syrup బేస్లో వచ్చేసినాయి. కాబట్టి ఇవన్నీ కూడా అండర్ డ్రగ్ టెస్టింగ్ గైడెన్స్లను ఆధారంగా చేసుకొని ప్రతి మెడిసిన్ బయటకు వస్తుంది. కాబట్టి ఆయుర్వేదం వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అనేది మాత్రం అపోహ మాత్రమే.
ఓకే మేడం, ఇక్కడ ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయి? వచ్చిన వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఇస్తారు మీరు?
సో ఆయుర్వేదం అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అష్టాంగ ఆయుర్వేదం అంటారు. సో ఆయుర్వేదంలో 8 అంగాలు ఉంటాయి. అవి కాయ, బాల, గ్రహ, ఊర్ధ్వాంగ, శల్య, ద్రంష్ట. ఇవి 8 బ్రాంచెస్ ఉంటాయి. ఈ 8 బ్రాంచెస్లో నేను ఇందాక చెప్పాను 4 బ్రాంచెస్ పీజీ కోర్సెస్ ఉన్నాయి. కాయ చికిత్స అంటే జనరల్ మెడిసిను, నెక్స్ట్ డీజీ అని అంటే హెర్బల్ ఫార్మకాలజీ డిపార్ట్మెంటు, ఆర్టీబీకే అని అంటే రసశాస్త్రానికి, అంటే మినరల్స్ ఎలా వాడతారు, ఏ ఏ డిసీజెస్లో వాడతారు, సో వాటిని ఎలా శుద్ధి చేయాలి అనేది మినరల్స్ చూసుకుంటారు. ఇంకోటి ప్రసూతి అని అన్నప్పుడు గైనిక్ డిజార్డర్. ఇవి మాత్రమే కాకుండా ఆయుర్వేదం అని అంటే ఇంకా ఉన్నాయి. అందులో ఊర్ధ్వ జత్రుగత రోగాలు అని అంటే అప్పర్ క్లావికులర్ డిసీజెస్ ఒక బ్రాంచ్ అది. So ENT and ophtha head and neck diseases అన్నీ ఇందులో వస్తాయి. మా దగ్గర దీనికి 2 ఓపీలు ఉన్నాయమ్మా. ఒకటి ఈఎన్టీకి సంబంధించింది, ఇంకోటి ఎస్పెషల్లీ I related సంబంధించింది. అదేవిధంగా శల్య చికిత్స. సో శల్య తంత్రము అని అంటే foreign bodies, any surgical ప్రొసీజర్స్ అన్నీ కూడా ఇందులో చెప్పబడినాయి. సో మనకి సర్జరీ అని అంటే గుర్తొచ్చేది సుశ్రుతుడు మాత్రమే. సో ఇప్పుడు మోడర్న్ వాళ్ళకి, ఎంబీబీఎస్ వాళ్ళకి కూడా ఫాదర్ ఆఫ్ సర్జన్ ఎవరు అని అంటే సుశ్రుతుడినే అంటారు. సో అలా ఈ శల్యతంత్రము అనేది సర్జరీ రిలేటెడ్ డిపార్ట్మెంటు. ఈ డిపార్ట్మెంట్ యొక్క ప్రాశస్త్యం ఏంటంటే, సో పైల్స్, ఫిస్టులాస్ అని అంటే లోవర్ అబ్డోమినల్ డిసీజెస్ అన్నీ కూడా, యానోరెక్టల్ డిసీజెస్ అన్నీ కూడా ఈ స్పెషాలిటీలోకి వస్తాయి. ఇది కూడా మన హాస్పిటల్లో చాలా ఎంతో దూరం నుంచి, రాష్ట్రం నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా, మహారాష్ట్ర మనకు బార్డర్ నుంచి, తెలంగాణ, మహారాష్ట్ర, ఇటువైపు చెన్నై నుంచి ఇలా చాలామంది పేషెంట్లు ఈ పైల్స్, ఫిస్టులాస్ ఈ ట్రీట్మెంట్ తీసుకోవడానికి మన దగ్గరికి వస్తారు. వాళ్ళకి అకామిడేషను 100 బెడ్డెడ్ హాస్పిటల్ అండి ఇది. అకామిడేషన్ ఉంటుంది. చక్కగా ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ వాళ్ళు క్యూర్ అయిన తర్వాత వాళ్ళ స్వస్థలాలకి వాళ్ళు చేరతారు. అదేవిధంగా పంచకర్మ డిపార్ట్మెంట్ అని ఉంది. పంచకర్మలు అని అంటే 5 కర్మలు అన్నమాట. ఇందులో నస్యము అంటే నాసల్ అడ్మినిస్ట్రేషను, ముక్కులో డ్రాప్స్, ఆయిల్ డ్రాప్స్ పోస్తారు, ఆయిల్ are ఇంకేదైనా ఫామ్లో ఆయుర్వేదిక్ మెడిసిన్. నెక్స్ట్ నస్యము, వమనము, విరేచనము, వస్తి అండ్ రక్తమోక్షణము. These are the 5 panchakarmas, 5 types of panchakarmas. ఇందులో వమనము, విరేచనము, వస్తి అనేది దోషాలను బట్టి చేస్తారు. ఇప్పుడు ఆయుర్వేదం అనేది త్రిదోష సిద్ధాంతానికి కట్టుబడి ఉంటుంది. సో the main త్రిదోషాలు వాత, పిత్త, కఫ. సో వీటికి సంబంధించిన వీటి యొక్క ప్రిడామినెన్స్ లేదంటే ఇవి ఎక్కువగా ఉండటం వల్ల, వికృతి చెందటం వల్ల వచ్చే డిసీజెస్, జరిగే కాదు వచ్చే డిసీజెస్కి కఫం అయితే వమనము, పిత్తమైతే విరేచనము, అదే వాత రోగాలు అని అంటే వస్తి అనే ట్రీట్మెంట్లు ఈ పంచకర్మలో నిమిళితం ఉన్నాయి. ఇంకొకటి రక్తమోక్షణము అని అంటే లీచ్ థెరపీ, రక్తాన్ని బయటికి వెల్లడించటం. అది మనం లీచ్ థెరపీలో మనం ఎక్కువ ప్రాశస్త్యం ఉంది. లీచ్ థెరపీలో ఎందుకు అని అంటే చెడు రక్తంని ఈ జలగల ద్వారా జలగలు పట్టించటం వల్ల చెడు రక్తాన్ని అక్కడ నుంచి మనం తీసేయటం, ఆ టిష్యూలో ఉన్న చెడు రక్తాన్ని తీసేయటం. సో ఇదొక ట్రీట్మెంట్. ఇవన్నీ కలిపి పంచకర్మ డిపార్ట్మెంట్లో ఉంటుంది. ఇంకొక స్పెషాలిటీ పంచకర్మది ఏంటంటే మన రాష్ట్రంలో కానీ వేరే రాష్ట్రంలో నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చినా కూడా న్యూరలాజికల్ డిసీజెస్ అనేవి, అంటే వృద్ధాప్యంలో వచ్చే డిసీజెస్ కానీ, లేదు అనుకుంటే పెరాలసిస్ కండిషన్లో కానీ, సో ఇలాంటి నడవలేని స్థితిలో వచ్చే చాలామంది పేషెంట్లు ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని, ఈ పంచకర్మ ట్రీట్మెంట్ తీసుకొని నడిచి వెళ్ళిపోయారు. సో అది చాలా మన ఆయుర్వేదానికి కాయ చికిత్స ఎలా అర్ధభాగమో అలానే దానికి సపోర్టివ్గా పంచకర్మ కూడా అంతే దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకోటి, జనాల్లో బయట పంచకర్మలు అని అంటే అభ్యంగనం, స్వేదము అంటే just oil massage and steam bath అని అనుకుంటారు. అది అపోహ. సో ఇక్కడ ఏంటంటే బయట జరిగే స్పా సెంటర్లో జరిగేవన్నీ కూడా పంచకర్మలు కాదండి. ఓన్లీ అండర్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉండి గైడెన్స్లో మాత్రమే చేయాలి ఇవి. ఎందుకనంటే మెడికేటెడ్ ఆయిల్ ఏ డైరెక్షన్లో రాయాలి, ఎంతసేపు మనం అభ్యంగనం చేయాలి, డైరెక్షన్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. సో అవన్నీ కూడా ఆ రిలేటెడ్ పంచకర్మ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. అదేవిధంగా స్టీము, సో స్వేదము, సో ఎందుకు ఏ టైంలో ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎంత టైము స్టీమ్ తీసుకోవాలి అనేది కూడా ఈ డిపార్ట్మెంట్ వాళ్ళే చూసుకుంటారు. బయట జరిగే ఆయిల్ మసాజులు, స్టీమ్ బాత్లు అనేవి మాత్రం పంచకర్మ కాదండి. ఇది మాత్రం అపోహ.
ఓకే మేడం, కోవిడ్కి ముందు, కోవిడ్ తర్వాత ఆయుర్వేదం మీద జనాలకు కొంచెం నమ్మకం ఏర్పడింది. అయినా కూడా ఆధునిక శాస్త్రం వర్సెస్ ఆయుర్వేదం అంటే అందరూ ఆధునిక శాస్త్రానికి ప్రిఫర్ చేస్తారు. మీరు భవిష్యత్తులో ఆయుర్వేదం ఎలాంటి స్థాయికి ఎదగబోతుంది, ఇప్పుడు జనాలకి ఎలా చెప్పబోతున్నారు, ఏమని చెప్పబోతున్నారు?
ఇది మంచి క్వశ్చన్ అమ్మ. ఎందుకనంటే కోవిడ్ టైంలో కూడా మనం అందరం ఫేస్ చేశాము. సో అప్పట్లో కూడా కోవిడ్ ఇమ్యూనో మాడ్యులేటర్గా తిప్పతీగ స్వరసము లేదా తిప్పతీగ ఆకులు తినండి, లేదంటే అది ఉడకబెట్టుకొని కషాయం కాచుకొని తాగండి అని బాగా ప్రాచుర్యం చెందింది అప్పట్లో. సో తిప్పతీగ అని అంటే మేము దాన్ని గుడూచి అని అంటాము. దానికి ఇంకో సినోనిమ్ ఉంది, అమృత అని. సో అది తిప్పతీగ అనేది మాకు హెర్బల్ డ్రగ్లో అమృతంతో సమానమైనది. సో కాబట్టి దాన్ని మనం ఎక్కువ ప్రాచుర్యం చెందింది కోవిడ్ టైంలోనే. ఇంకొకటి ముక్కులో డ్రాప్స్, ఇందాక మీకు చెప్పాను కదా పంచకర్మలు అని అంటే ముక్కులో డ్రాప్స్ అని, అందులో ఒక నస్యకర్మ అని. సో పిఎం మోడీ గారు కూడా దీనికి చాలా సపోర్ట్ చేశారు కోవిడ్ టైంలో. ఆయుర్వేదాన్ని చాలా చాలా అంటే ఎలా ఏమంటారు దాన్ని కరెక్ట్గా చెప్పాలంటే అభివృద్ధి పిఎం కోవిడ్ తర్వాత ఒక ఫేజ్ అన్నమాట మాకు చెప్పాలి. ఆ హెర్బల్ డ్రగ్స్ వాడితే ఇంత ప్రయోజనం ఉంటుందా అనేది కూడా ఈ టైంలోనే మాకు తెలిసింది. ఇంకోటి, ముక్కులో రెండు రెండు చుక్కలు తిలతైలము అని అంటే నువ్వుల నూనె. నువ్వుల నూనె వేసుకుంటాం వల్ల ఆ వైరస్ ఇంకా స్ప్రెడ్ అవ్వదని కూడా అప్పట్లో ప్రాచుర్యం చెందింది. అయితే మేము అది రెగ్యులర్గా ఇక్కడ చేస్తాము. మా దాంట్లో కూడా మెడికేటెడ్ ఆయిల్స్ ఎవరికి డిసీజ్ పర్సన్కి ఇంత డోస్ అని చెప్తాము. కానీ నార్మల్గా హెల్దీగా ఉండే స్వాస్థ్యుడు కూడా 2 చుక్కలు నువ్వుల నూనె ముక్కులో వేసుకోవచ్చు. ఎందుకు అనంటే అది వేసుకోవటం వలన అది బ్రెయిన్కి చేరి అమిగ్లాయిడ్ ప్లక్సెస్ అని ఉంటుంది బ్రెయిన్లో, అది స్టిమ్యులేట్ అవ్వటం వల్ల మనం చాలా యాక్టివ్గా ఉంటాము, మంచి మెమరీ ఉంటుంది. అట్ the same time మనకి జ్ఞాపక శక్తితో పాటు మనం మన నరాలు కూడా, సో నర్వస్ సిస్టమ్ మీద కూడా దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి సో ఆయుర్వేదము కోవిడ్ తర్వాత అనేది చాలా ప్రాశస్త్యం జరిగింది. హెర్బల్ డ్రగ్స్ అప్పటి నుంచి ఎక్కువ జనాలు వాడటం కూడా జరుగుతుంది.
ఓకే మేడం, ప్రిన్సిపల్గా మీరు ఈ కాలేజ్లో భవిష్యత్తులో ఎలాంటి మార్పులు చేయాలనుకుంటున్నారు?
ప్రిన్సిపల్గా అనంటే నేను ఇదే కాలేజీలో చదువుకున్నాను కాబట్టి నేను ఈ కాలేజీని మంచి స్టేజ్కి తీసుకెళ్ళాలనే ఆ సంకల్పంతోనే ఉన్నాను. సో మాకు మెయిన్ ఏంటంటే కాలేజీ సీట్లు, నెక్స్ట్ అకామిడేషను. మాకు ల్యాండ్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో మళ్ళీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో మేము ఒక మంచి మంచి కాలేజీని కట్టుకొని అందులోనే మాకు ఈ కాలేజీకి అనుబంధంగా 2 హాస్టల్స్ ఉన్నాయి. ఒకటి boys hostel and girls hostel. అవి కూడా మనకి దగ్గరలోనే ఉన్నాయి. అదంతా కూడా కాలేజీ వాళ్ళే చూసుకుంటారు వాళ్ళ మెయింటెనెన్స్. బట్ మెస్ మాత్రము స్టూడెంట్ మెయింటెనెన్స్. సో అలాంటివి అన్నీ కూడా ఒకే అకామిడేషన్లో వచ్చేటట్టు మేము రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని మాకు కేటాయించిన స్థలం ఎక్కడుందో చూసుకొని అక్కడ ఒక మంచి మంచి కాలేజ్ విత్ అన్ని స్పెషాలిటీస్తో. ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను శల్యతంత్రము, పంచకర్మ అని, ఈఎన్టీ అని, ఇలాంటి అన్ని స్పెషాలిటీస్తో పీజీస్తో ఒక మంచి కాలేజీ నిర్మించాలనే ఆలోచన అయితే ఉంది. అది నా పీరియడ్లో అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను.
చాలా thanks madam, మీ అమూల్యమైన టైంకి మీ అమూల్యమైన టైంని మాతో స్పెండ్ చేసినందుకు ధన్యవాదాలు.
చూశారు కదా, ఆయుర్వేదం అంటే జనాల్లో ఒక అపోహ, వేడి చేస్తుందని, సరిగ్గా పనిచేయదని అనుకుంటారు. మనం ఇంట్లో వాడే వస్తువులే, రెగ్యులర్గా వాడేవే, సరైన మోతాదులో వాడితే అదే ఆయుర్వేదం. కానీ సరిగ్గా వాడక దాని మీద అపోహ లేక ఎవరైతే ఉన్నారో ఆ అపోహను ఇంకా తొలగించేయండి. మన మేడం కూడా ఆ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడం జరిగింది. అండ్ యూట్యూబుల్లో కూడా వాళ్ళు ఇష్టం వచ్చిన సజెషన్స్ చేస్తుంటారు, ఇది చేయండి అది చేయండి అని. అవేమి ఫాలో అవ్వకుండా మీకేం ప్రాబ్లం వచ్చినా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు చెప్పిన మెడిసిన్ వాడడానికి ప్రయత్నించండి. వీడియో జర్నలిస్ట్ విశ్వాతో హారిక, YK news, Vijayawada.